ఏమన్నా అంతా చూస్తున్నారు అందరు డాక్టర్లు ఉన్నారా జనరల్ వార్డులో డాక్టర్లు ఉన్నారా ఏం బాబు ఏమి పడిపోయారు ట్రీట్మెంట్ చేశారా ఓకే ఓకే యాక్సిడెంట్ అండి చూసుకున్నారా వచ్చారు డాక్టర్ చూస్తారా అమ్మ చూసుకుంటున్నారని నేను బాగానే చూసుకుంటున్నారు చూసుకుంటున్నారు అమ్మ డాక్టర్ చెప్పారమ్మా నర్స్ రానమ్మ ఒక్కసారి నర్సు డాక్టర్ గారు నేను చూడండి మాకు ఏదో ఇబ్బంది ఉందంటే చూడండి కొంచెం కెన నర్సెస్ తో క్లాస్ తో కొంతమంది నర్సస్ ఉన్నారు అలా సోటల్ న సోటల్ హెడ్ నర్సెస్ ముగురు ఉన్నారు ముగ్గురు ఉన్నారు అమ్మా హెడ్ నర్సెస్ అవునా ఆ డాక్టర్ దిస్ పొందమన్నమన్న నమస్కారం రాత్రి మెడిసిన్ డ్యూటీ మీద చేస్తున్నారు అమ్మా ఇప్పుడు ఇక్కడ నర్సులు ఐసీయులో నర్సులు ఇద్దరమ్మ ఒక ట్రైన్ ఒకరు ఎంతమంది పేషెంట్స్ ఉన్నారమ్మా థర్టీ బెడ్డెడ్ హాస్పిటల్ థర్టీ బెడ్డెడ్ ఉంది మీరంతా స్టూడెంట్స్ అమ్మా బాగా చూసుకుంటున్నారమ్మా ఎంత బాగా చూసుకుంటున్నారా ఇది ఎన్ని ఉన్నాయమ్మా వెంటిలేటర్లు వంటి ఉన్నాయి వాడికి మీరు ఒక ఇద్దరు నర్సెస్ ప్లస్ ఒకరు అసిస్టెంట్ మీరు కూడా స్టూడెంట్స్ అమ్మా స్టూడెంట్స్ మీరు ఎక్కడి నుంచి అమ్మా ఇక్కడ కాలేజ్ దీంట్లో నుంచి వచ్చారు అది డాక్టర్స్ రిజిస్టర్ తీసుకుని వచ్చారా ఎంతమంది ఉన్నారమ్మా స్టే డ్యూటీ డాక్టర్స్ జనరల్ మెడిసిన్ వాళ్ళు జనరల్ సర్జరీ ఎనస్పీజీ ఓబీజీ నైట్ డ్యూటీ డాక్టర్ సైన్ దగ్గర ఓన్లీ ఐదు మంది ఉన్నారు మెయిన్ బ్రాంచెస్ మెయిన్ బ్రాంచెస్ మిగతా వాళ్ళందరూ ఆన్ కాల్ ఉంటారు ఆన్ కాల్ ఏదైనా వస్తే వాళ్ళు కేసు వాళ్ళు వచ్చి ఇప్పుడు అయితే ఐదు మంది ఉండదు బాగా చూసుకుంటున్నారా ఏమి ఇబ్బంది లేదమ్మా బాగా చూసుకుంటున్నారా చూసుకుంటున్నారా బాబు మీ వస్తే చూసుకుంటున్నారా మీ వాళ్ళంతా ఏమైంది మీ వాళ్ళకి చూసుకుంటున్నారు కదా ఓకే children wards children ఇక్కడ నర్సెస్ ఎంతమంది ఉన్నారమ్మా ఎక్కడున్నా డాక్టర్ ఎక్కడ ఉన్నారు బాబు డాక్టర్ ఎక్కడమ్మా లోపల ఉన్నారు అమ్మా ఎంతమంది ఉన్నారు నర్సులు ఎంతమంది ఉన్నారమ్మా ఇద్దరు స్టూడెంట్స్ స్టాఫ్ ఎంతమంది అమ్మా ఒకరే స్టాఫ్ ఫుడ్ అందుకు ఇస్తున్నారు డాక్టర్ అంత నీట్గా ప్రకారంగా ఇస్తున్నారు నైట్ తక్కువ నర్సెస్ట్టు మరి ఎండ్ కూడా రమ్మని సూపర్ సుపెడీ ఇలా రమ్మనండి కూడా రమ్మని చెప్పండి అండి సుప్రైండ్ కూడా రమ్మనండి ఏమో ఏం ఇబ్బంది అయితే ఏం లేదు కదా మీకు ఏదైనా ఇబ్బంది ఉందంటే ఇది నా నంబర్ అమ్మా ఏమైనా ఇబ్బందులు ఉంటే మాకు మీరు ఇక్కడ చెప్పలేకండి ఏమైనా ఉన్నాయంటే నా నోటీస్ ఇది పెట్టండి ఇది నా కార్డు ఇద్దాం చూసుకుంటున్నారా డాక్టర్ ఇద్దాం సరే అది ఒకసారి నర్సులు అసలు స్టాఫ్ ఎట్లుందో ఏందో అండి అందరూ నైట్ డ్యూటీలో పని పనిచేస్తున్నారే ఒకసారి చూద్దాము కొంచెం సీరియస్గానే టెకప్ చేస్తున్నాము హాస్పిటల్ నుంచి స్టాఫ్కి సంబంధించి అందుకు ఒకసారి ఎట్లుందో ఏందో చూద్దామని వచ్చాము